తల్లిలో పిల్లలు ఎక్కువ ఇష్టపడే లక్షణాలు ఇవే. అవేంటో ప్రత్యేకంగా చూద్దాం. ప్రత్యేక బంధం. ఈ సృష్టిలో తల్లి బిడ్డల బంధానికి మించిన గొప్ప బంధం మరొకటి లేదు. ఎనలేని ప్రేమ, త్యాగంతో కూడిన ఈ బంధం ఎంతో ఆనందంగా కూడా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఎక్కువగా తల్లి నుంచి ఆశించి ఇష్టపడే లక్షణాలు ఏంటో చూద్దాం. తల్లిని పిల్లలు ఎక్కువగా లైక్ చేస్తారు కదా, ఏ లక్షణాలు చూసి ఎక్కువ లైక్ చేస్తారని. అంతులేని ప్రేమ. తల్లి పిల్లలపై అంతులేని ప్రేమ చూపుతుంది, చూపాలి కూడా. మీ నుంచే ఆ ప్రేమ బిడ్డకు అందితే ప్రపంచాన్ని గెలిచిన ఫీలింగ్లో బిడ్డ ఉంటాడు, భద్రతగా ఫీల్ అవుతాడు. అంటే మా అమ్మ నాకు ఎంత ఇదో, మా అమ్మ ఉంటే చాలు నాకు అని అనిపిస్తుంది అన్నమాట పిల్లలకి. నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి స్పర్శ, అంటే టచ్ అనమాట. కొన్ని మాటలతో చెప్పలేని విషయాలు ఓ చిన్న స్పర్శతో వివరించవచ్చు. టచ్కు ఉన్న ప్రత్యేకత అలాంటిది. అంటే తల్లి బిడ్డని నిమిరితే, తడితే, వీపు తట్టినా కూడా అది ఎంతో ఒక శక్తి, ఒక బలం అనమాట. అది ధైర్యం అదంతా కూడా. మీ పిల్లల్ని ఎక్కువగా దగ్గరకు తీసుకోండి. పిల్లలకు ధైర్యం కలుగుతుంది, ఓదార్పు లభిస్తుంది. అలాగే వినండి. తల్లి వినాలి. అంటే పిల్లవాడు ఏం చెప్తున్నాడు, వాడు ఆలోచనలు ఏంటి అది మనం ఓర్పుగా వినాలి. పిల్లల ఆలోచనలు, పనులు కొత్తగా ఉంటాయి. వాటిని చూసి విసుగు చెందవద్దు. అంటే ఏంట్రా బాబు వీడు అస్తమానం ఇలాగా అని మనం కసురుకోకూడదు. దీనికి బదులుగా వారి ఆలోచన, అభిప్రాయం ఏంటో అడిగి తెలుసుకోవాలి. ఎందుకు ఇలా చేశారు అని మనం వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలన్నమాట. అండ్ ప్రేమతో అయితేనే ఈ పనులన్నీ కూడా అవుతాయి. అలాగే ఏదో ఒక రూల్ ప్రకారము ఒక ఇదిగా మనం రూల్డ్గా మాట్లాడకూడదు పిల్లల దగ్గర. కొంచెము ప్రేమ చూపించాలి, అభిమానం చూపించాలి, వాళ్ళ ధైర్యాన్ని ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. అప్పుడే పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారు. అలాగే తల్లి మాత్రమే చూడండి, కేవలం తల్లి మాత్రమే పిల్లలకి శారీరక, మానసిక భావోద్వేగాలను పూర్తిగా అర్థం చేసుకోగలదు. అందుకే వారితో వీలైనంత వరకు సమయం గడపాలి. వారికి మీరే బలం, ధైర్యం ఇవ్వాలి. ఇవ్వాలి ఇవ్వండి బలం, ధైర్యం పిల్లలకి. వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. వాళ్ళ యొక్క ఆలోచనలు తెలుసుకోండి. వాళ్ళ భావాలు అబ్జర్వ్ చేయండి. చేసి ఏది మంచి ఏది చెడ్డ అనేది మనం అబ్జర్వ్ చేయాలన్నమాట. అలా అయితే పిల్లలు ధైర్యంగా ఉంటారు. అలాగే ఆడుకోండి. పిల్లలు అల్లరి చేయడం సహజమే. ఎక్కువసేపు ఆడేందుకు ప్రయత్నిస్తారు. అది అందరి పిల్లలు అలానే చేస్తూ ఉంటారు. మీరు వారితో కలిసి గేమ్స్ ఆడేందుకు ప్రయత్నించండి. సరదాగా వాళ్ళని ఆడిస్తూ ఉండాలి. వాళ్ళతో పాటు మనం ఆడితే వాళ్ళు ఇంకా చాలా ఇంట్రెస్ట్గా, ఆనందంగా ఉంటారు. దీనివల్ల మీ మధ్య బంధం మరింత బలంగా మారుతుంది. ఇంకా మద్దతు అంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం అనమాట. పిల్లలకు మీరు స్ఫూర్తి కావాలి అంటే ఎగ్జాంపుల్ కావాలన్నమాట. మనం ఆదర్శంగా ఉండాలి వాళ్ళకి. వారి తప్పులను సరిచేసి ఏ మార్గంలో వెళ్ళాలో వివరించాలి. వాళ్ళు ఏదైనా ఒక పని చేస్తూ ఉంటారు అనుకోండి, వెంటనే కసిరి కొట్టడం కాదు, అలా కాదమ్మా ఇలాగా అని చెప్పి మనం వాళ్ళకి చక్కగా ధైర్యాన్ని ఇస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఏది మంచి ఏది చెడ్డ, మనం ఏ పని చేయాలి, ఏ మార్గంలో వెళ్ళాలి అనేటువంటిది వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
అప్పుడే వారిలోని నమ్మకము, ధైర్యం వస్తాయి. నిందించడం ఆపేయండి. ఏదైనా తప్పు చేసేసరికి వాడిని తిట్టేయడం అలా కాకుండా వాళ్ళకి నచ్చ చెప్పాలి. నష్టం నష్టాలు, లాభాలు, ఈ పని చేస్తే లాభం, ఈ పని చేస్తే నష్టం, అలాంటివి మనం స్మూత్గా చక్కగా వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళకి అర్థమయ్యే భాషలో మనం చెప్పాలి. ఆర్డర్గా కాకుండా అభిమానంతో చెప్పాలి, అర్థమయ్యేలా చెప్పాలి. అంచేత వాళ్ళని ఎప్పుడు కూడా తిట్టవద్దు. నిద్రపోయే సమయం, రాత్రి నిద్ర నిద్రించే సమయంలో కూడాను పడుకునే ముందు కూడా వాళ్ళకి గుడ్ నైట్ చెప్పుకోవడం, కాసేపు పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడడం, ఇలాంటివన్నీ వాళ్ళు ప్రేమగా దగ్గర తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ మీద ఎంతో మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. దీనివల్ల వాళ్ళు ప్రశాంతత లభిస్తుంది, చక్కగా నిద్రపోతారు. చక్కగా కథలు చెప్పడము అలాంటివన్నీ చేయాలి. వాళ్ళ దగ్గర తీసుకుని చక్కగా జోకొట్టి పడుకోబెట్టి ఇవన్నీ చేయాలి. అలా చేయడం వల్ల, కబుర్లు చెప్పడం వల్ల వాళ్ళకి చాలా మంచి దగ్గర అవుతారు. అన్నీ వాళ్ళ మనసులో భావాల్ని కూడా మనకి చెప్పుకుంటారు, చెప్పుకోగలుగుతారు ధైర్యంగా. మనం భయపెట్టేసామనుకోండి, వాళ్ళ మనసులో ఫీలింగ్స్ మనసులోనే ఉండిపోతాయి, పైకి ఏమి ఎక్స్ప్రెస్ చేయలేరు. చెప్పకపోతే వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు మూడీగా ఉన్నారు, ఎందుకు కోపడుతున్నారు అంటవన్నీ మనకు తెలియదు. కాబట్టి వాళ్ళకి మనం కొంచెం చనువు ఇవ్వాలి, కొంచెం ప్రేమ పంచాలి. వాళ్ళ మనసులోని ఫీలింగ్స్ అన్నీ మనతో చెప్పుకోగలిగే అవకాశం మనం ఇవ్వాలి వాళ్ళకి, ఆ చనువు ఇవ్వాలి వాళ్ళకి. అలాగే ఈ పని చెప్తే, ఈ తప్పు చేస్తే అమ్మ కొడుతుందేమో, అమ్మ తిడుతుందేమో, దీన్ని దాచేద్దాం అనే ఫీలింగ్ రాకుండా తప్పు ధైర్యంగా చెప్పగలగాలి. ఆ సపోర్ట్ మనం వాళ్ళకి ఇవ్వాలి. అలాగే సౌకర్యం చూడండి, ఇంట్లో అంతులేని సౌకర్యాన్ని పిల్లలకి మనం ఇవ్వాలి. ప్రతిదానికి కండిషన్ పెట్టకూడదు. అన్నిటికీ నువ్వు అలా చేయొద్దు, అలా చేయొద్దు, అలా ఆడుకోవద్దు, గట్టిగా మాట్లాడొద్దు అలా చెప్తూ ఉంటే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించకూడదు వాళ్ళకి. మనం వాళ్ళకి జాయ్ఫుల్గా ఉండేలా మనం పిల్లల్ని చూడాలి. అప్పుడే వాళ్ళు చాలా హ్యాపీగా, ఎంజాయ్ఫుల్గా చక్కగా ఉంటారు. మంచి ఆహారంతో పాటు చక్కని కథలు, విషయాలు వాళ్ళకి చెప్పాలి. పడుకునేటప్పుడు చక్కగా పిల్లలకి మంచి మంచి కథలు చెప్పి, చక్కగా దేవుడి పాటలు చెప్పి అలాంటివన్నీ చేస్తే పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారు. ఆల్ the best అందరికీ, గుడ్ లక్.